హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగ్. ఈ వీడియో వచ్చేసి ఈరోజు కాదు, ఒక టూ వీక్స్ అయిపోయింది. కాకపోతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా నార్మల్గా చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ, ఇంకా ఫ్రైడ్ రైస్ అవైతే తెచ్చుకునే వాళ్ళమి. ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని, ఎప్పుడూ ఒకే టేస్ట్ కాదు కదా, మనం రకరకాల ఫ్లేవర్స్ ట్రై చేయాలి కదా. ఈసారి అయితే కుండ బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. మండి మండి రెస్టారెంట్కి అయితే వెళ్ళి కుండ బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. ఈ మా ఇదే ఆ మండి రెస్టారెంట్. మనకి ఎంట్రన్స్లోనే ఇలా ఫిష్ అక్వేరియం అయితే ఉంది. మొత్తం ఇంట్లో అందరం కూడా వెళ్ళాము, మేము నలుగురం కూడా. అంటే ఇవాళ బిర్యానీ కోసం వెళ్దామని అనుకోలేదు, పాపకి స్కూల్ ఫ్రాక్ కొందామని అయితే వెళ్ళాము. ఒకసారి ఆ రోజు నాన్ వెజ్ తినే రోజు ఇంక ఇంటి దగ్గరికి వచ్చి ఏ చికెన్ వండుకోవాలి, అదేదో బిర్యానీ కొనేసుకుందాం అని చెప్పి కుండ బిర్యానీ అయితే తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్. ముందుగా వెళ్ళి మా ఆయన ఒక వన్ అవర్ ముందు అయితే వెళ్ళి అక్కడ రిజర్వ్ చేసుకోవాలంట మనం. అప్పుడు మనకి రిజర్వ్ అయిపోయిన తర్వాత అయితే మనం తర్వాత వెళ్ళి ఒక వన్ అవర్ తర్వాత అయితే వెళ్ళి తెచ్చుకోవాలి. బాగా కాలిపోతుంది, అంత హీట్గా ఉంది. బిర్యానీ అయితే మాత్రం అంత ఎక్కువ క్వాంటిటీ ఏం లేదు, జస్ట్ ఒక మెంబర్కే సరిపోతుంది. మేము మళ్ళీ బిర్యానీ అయితే అలా కొంచెం కొంచెం తిని టిఫిన్స్ అయితే తెచ్చుకున్నాము. జస్ట్ బిర్యానీ అయితే బాగానే ఉంది, కానీ చికెన్ పీసెస్ పెద్దగా ఏం వేయలేదు. ఈ మెడకాయ ముక్కలని ఇంకేవేవో వేస్తారు, పెద్ద ఏం అనిపించలేదు, అనవసరంగా కొనుక్కున్నాం అనిపించింది. ఫైనల్గా కుండ మాత్రం మిగిలింది. ఎప్పుడైనా మనకి ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే అందులో ఉడుకుతుంది. ఫైనల్గా ఇంకా దీని రివ్యూ వచ్చేసి, ఇంకెప్పుడు కూడా మనం ఎలాంటి ప్రయోగాలు చేయకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా తెచ్చుకుంటే అందరికీ సరిపడినట్టు తెచ్చుకోవాలి. ఇలాగా మనం ఏదో ఒకటి ఊహించుకునేది ఒకటి, ఒకటి జరిగింది ఒకటి, ఎవరికి చాలలేదు. కాస్ట్ కూడా చాలా ఓవర్గా అనిపించింది. బిర్యానీ టేస్ట్ అయితే మాత్రం బాగానే ఉంది.